Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము ఈ సీజన్లో దొరికే చింతా చిగురుతో చట్నీ చేసుకుందాం. ఇది దోశలే కానీ, రైస్ లేక కానీ, చపాతీ లేక కానీ, రాగి ముద్ద లేక కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలంటే, ఫస్ట్ ఇలా చింతాకు తీసుకొని నేను వాష్ చేసి పెట్టుకున్నాను. కొన్ని పల్లీలు తీసుకొని వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ కొంచెం వేసి హీట్ అయిన తర్వాత ఈ చింతాకు వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పుల్లలు కానీ ఏమైనా చెత్త ఉంటే కూడా నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకోవాలి. ఆకు ఫ్రై అవుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి మన కారం తగ్గట్లు వేసుకోవాలి. మీరు ఎండుమిరపకాయలు కొన్న ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. బాగా నూనెలో మగ్గాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల ఆకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా వేసుకొని బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతే, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు వీటిని మనము చల్లారి పెట్టుకోవాలి. పల్లీలు చింతాకు కొంచెం చల్లబడాలి. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను ఇలా పల్లీలు వేయించి పెట్టుకున్నాను కదా, ఈ పల్లీలు, మిర్చి, చింతాకు అంతా వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి వెల్లుల్లి కూడా ఒక నాలుగు రెబ్బలు తీసుకున్నాను. ఇవంతా వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే చట్నీ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇది దోశలే కానీ, చపాతీలే కానీ, ఏదైనా పలావ్ కానీ, బిర్యానీ కానీ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. చింతపండు వేయాల్సిన అవసరం లేదు, చింతాకే పులుపు ఉంటుంది, అందుకే చింతపండు వేయాల్సిన అవసరం లేదు. మీరు కొంచెం లేతగా ఉన్న చింతాకును తెచ్చుకొని ఇలా చేసుకుంటే ఒక టూ డేస్ త్రీ డేస్ కూడా ఉంటుంది, చెడిపోదు. అంతే చూడండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం పోపు కావాలన్నా పోపు వేసుకోవచ్చు. నేను పచ్చి ఆనియన్ చేసుకుని ఉంటాను. నేను మష్రూమ్ రైస్ చేసుకుని రైస్లోకి ఇది చాలా బాగుంటుంది. చింతకాయ చట్నీ కానీ చింత చిగురు చట్నీ సూపర్గా ఉంటుంది. పల్లీల చట్నీ కూడా బాగుంటుంది. పల్లీలు వేయడం వల్ల చింతాకు టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ వైపు కూడా ఇట్లా చింతాకుతో చింత చట్నీ చేసుకుంటారా? చేసింటే కామెంట్ చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.